మిత్రులందరికీ నమస్కారం ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే రేపు జరగబోయే బెత్తల ఆత్మీయ సమావేశానికి మా బెత్త ఆత్మీయ బంధువులందరూ హాజరు కావాలని కోరుతూ మేము ఏ రాజకీయానికి ఎట్లా ముందుకెళ్లాలనే దాని మీద చర్చ చర్చలు జరగడం కోసమై రేపు సమావేశం కావడం జరుగుతుంది కావున ఇప్పుడు మనకు రాష్ట్ర కమిటీ నుంచి జేఏసీ నుంచి కో కో కన్వీనర్ గారు మన మీడియా ముందుకు వచ్చారు వారి అమూల్యమైన సందేశాన్ని రేపు జరగబోయే మీటింగ్కు ఏంటి ఎలా అనేది వారు పూర్తి వివరిస్తారు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సమీపిస్తున్న ముందు ఒక రెండు మూడు నెలల ముందు ముందు ముందే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని రాజకీయ పార్టీలు కావడం జరిగింది అన్ని రాజకీయ ఇంక్లూడింగ్ సజ్జన్ రామకృష్ణ అడ్డి గారి నుంచి కూడా చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ తో పాటు అన్ని రాజకీయ పార్టీలను కలవడం జరిగింది బెస్తల రాయలసీమలో ఉన్న బెస్తల జనాభా కదా పదిహేను లక్షల నుంచి పదహారు లక్షల జనాభా ఉన్నాము మేము మాకు దమాషా ప్రకారం మాకు జనాభా నిష్పత్తి ప్రకారం మాకు సీట్లు కేటాయించాలి అని చెప్పి అడగడం జరిగింది ఏ రాజకీయ పార్టీ కూడా మమ్మల్ని పట్టించుకున్న పాప పోలేదు సోద్రం వచ్చి ఎనభై డెబ్బై సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి కూడా ఏ రాజకీయ పార్టీ కూడా బెస్తలో ఒక అభ్యర్థిని కూడా నామినేషన్ వేయించిన దాఖలా లేదంటే మేము ఎంత వెనకబడి ఉన్నామో అర్థం చేసుకోవాలా రాష్ట్ర జేఏసీగా నిర్ణయించాం ఏదో రాయలసీమ ప్రాంతంలో మన వెంకటరామయ్య గారి నందేలా పార్లమెంట్ నుంచి పోటీ చేయించాలని చెప్పి రాష్ట్ర జేఏసీ నిర్ణయించింది అందుకు రాష్ట్ర జేఏసీ అండలను పుష్కలంగా వెంకటరామయ్య గారికి ఉంటాయి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా అభ్యర్థించిన తర్వాత ఫైనల్ డేషన్ తీసుకోవాల్సి వచ్చింది మేము మా దామాస పద్ధతి ప్రకారం మేము జనాభా ఎంచుతున్నాము అన్ని సీట్లు కేటాయించుకున్నా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాత్రం ఇక్కడ ఇక్కడ నుంచి ఇచ్చే వరకు బెస్తలు ఉన్నారు మిగతా మా పేరు చెప్పుకొని మత్స్యకారుల పేరు చెప్పుకొని మిగతా వాళ్ళు ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మిగతా కులాలైతే సీట్లు ఓట్లు వేయించుకొని మిగతా వాళ్ళు అవుతున్నారు బెస్తలు మాత్రం ఇంతవరకు బెస్తల పేరు పేరు చెప్పుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఎమ్మెల్యేలుగా మంత్రులుగా మిగతా మా మత్స్యకారులు అవుతున్నారు బెస్తలు మాత్రం వెనక దొక్కుతున్నారు అందుకు రాష్ట్ర డేఏసి నిర్ణయించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క బెస్త సోదరులు కూడా వెంకటరామ వెంకటరామనాయ్య గారికి మద్దతు తెలపాలని చెప్పి ముఖ్యగా ఈ నంద పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క బెస్త కులపుతుడు కూడా రేపు జరగబోయే ఆత్మీయ సమ్మేళన సమ్మేళనానికి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా మేము మాకర సీట్లు నామినేట్ పోస్టులు కేటాయించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండల స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము మా అభ్యర్థులు నిలబెడతామని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు హెచ్చరిస్తున్నాం ఇది ఇంత వెంకటరమనాయ్య గారితోనే నాంది రేపు రాబో రోజుల్లో మీ పార్టీలో పునాదులు కలుగుతాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఇంక్లూడింగ్ కమ్యూనిస్ట్ పార్టీలతో సహా రాష్ట్రంలో బీజేపీ ప్రతిపక్ష పార్టీలకు పాలకపక్ష పార్టీలకు ముఖ్యంగా తెలియజేస్తున్నాం ఇదే విధంగా మమ్మల్ని అనుకోవాలని ప్రయత్నం చేస్తే రాబోరంలో బెస్తల ఓట్ల శాతం ఏమైనా చూపించాము మా ఓట్లు మేమే వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మేమేందుకు నిరూపించుకోవడం ముఖ్యంగా నంద్యాల పార్లమెంటు అభ్యర్థి వెంకటరామ్నాయ్ గారిని ఈ నంద్యాల పార్లమెంట్ పరిధిలో ప్రతి ఒక్క బెత్త కులపుత్రుడు కూడా హక్కులు చేర్చుకుని ఓటు చేసి వ్యక్తిత్వ మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాం రేపు జరగబోయే ఆత్మీయ సమయంలో ప్రతి ఒక్క బెస్త కులపుత్రుడు హాజరు కావాలని తెలియజేస్తున్నాం నా ధన్యవాదాలు మన బీసీ సంఘం అధ్యక్షుడిగా ఈ పార్లమెంటులో నిలబడుతున్న కగ్గరక రమణ వారికి ధన్యవాదాలు ఈ కగ్గెర ఎక రమణ మన బెస్తవారిని ఏ స్థాయికి తీసుకురావాలా అనే అమూల్యంతోనే ఈ పో పార్లమెంట్లో పోటీ చే చేస్తున్నాడు అతనికి కూడా నాకు ధన్యవాదాలు మన బెత్తకుల సంఘం వారు అందరూ మరి అదేవిధంగా మన బీసీపులం వారు కూడా సహకరించి ప్రోత్సహించి రేపు రేపు చేసే ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని జయప్రదం చేసి వారికి కృతజ్ఞతలు తెలుపుకోవాలని మరి మరీ కోరుకుంటూ నా పేరు దత్తగిరయ్య అందరికీ ధన్యవాదాలు